దేవుడి సొత్తు చందమామ కథ రామాపురంలో శ్రీరామనవమి ఉత్సవాలు బాగా జరుగుతాయి అందుకోసం ఊళ్ళో వాళ్ళంతా చందాలు వేసుకుంటారు ఆలయ ధర్మకర్తల్లో వైశాఖుడు అనే అతనంటే మిగిలిన వారికి మంచి గురి ఒక ఏడు వసూలైన డబ్బు వైశాఖుడు వద్ద ఉంచాలని పెద్దలు ఏకగ్రీవంగా నిర్ణయించారు వైశాఖుడు ఆస్తిపరుడు కాడుగాని నిజాయితీపరుడు ఆ సంగతి అందరికీ తెలుసు ఆలయ ధర్మకర్తల్లో భద్రుడు అనే ధనికుడు కూడా ఉన్నాడు దేవుడి సొత్తు తన వద్ద దాచకుండా వైశాఖుడి వద్ద దాచటం భద్రుడికి కొంచెం ఆగ్రహం కలిగించింది ఆ సంగతి గుర్తించి వైశాఖుడు దేవుడి సొత్తు మూటకట్టి తీసుకుపోయి భద్రుడికిచ్చి ఈ డబ్బు నా దగ్గర కన్నా నీ దగ్గరనే భద్రంగా ఉంటుంది దీనితో అవసరం వచ్చేదాకా నీ దగ్గరే ఉంచు అన్నాడు ఊళ్ళో వాళ్ళు ఈయకపోయినా వైశాఖుడు తన పెద్దరికం గుర్తించినందుకు తృప్తిపడి భద్రుడు ఎప్పుడు పనిపెడితే అప్పుడు వచ్చి డబ్బు తీసుకువెళ్ళు అన్నాడు కానీ ఈలోగా అనుకోని అవాంతరం జరిగిపోయింది భద్రుడి కొడుకు వ్యసనపురుడు జోదం తప్ప వాడి జీవితంలో మరో వ్యాపకం లేదు వైశాఖుడు తన తండ్రికి ధనం మూట ఇయ్యటం వాడి కంటపడింది తండ్రి దాన్ని ఎక్కడ దాచినది గమనించి వాడు దాన్ని కాజేశాడు రెండు రోజుల అనంతరం ఊరు పెద్దల సమావేశమై ఉత్సవాలను గురించి నిర్ణయాలు చేసి వైశాఖుణ్ణి డబ్బు తమ్మన్నారు వైశాఖుడు భద్రుడి వద్దకు వెళ్లి డబ్బు అడిగాడు డబ్బు సంచి మాయమైనట్లు భద్రుడు తెలుసుకుని అది ఎలా మాయమన్నది గ్రహించాడు తన సుపుత్రుడు దాన్ని ఈ పాటికి హార్థికర్పూరంలో వెలిగించి ఉంటాడు తన సొంత నుంచి తీసి ఇయ్యాలి అది భద్రుడికి ఎంతమాత్రమూ ఇష్టం లేదు వైశాఖుడు తనకు డబ్బు ఇచ్చినట్లు పత్రం కాని సాక్ష్యం కానీ లేదు భద్రుడు తనకు డబ్బు సంగతి ఏమీ తెలియదని వైశాఖుడితో తెగేసి చెప్పేశాడు వైశాఖుడు గుండెల్లో రాయిపడింది ఇప్పుడు పెద్దలకు ఏం సమాధానం చెప్పాలి ఆ డబ్బు చెల్లించడం తన వల్ల అవుతుందా చెల్లించకపోతే లోకులు తనని గురించి ఏమనుకుంటారు ఏమైనా కానిమ్మని వైశాఖుడు పెద్దలతో జరిగిందంతా చెప్పేశాడు భద్రుడు పిసినారి అయితే కావచ్చు కాని పెద్ద మనిషిగా అతనికి పేరున్నది పెద్దలు వైశాఖుడి మాట నమ్మలేదు ఎలాగో డబ్బు రేపటికి సిద్ధంగా ఉంచు అన్నారు వాడు వైశాఖుడితో డబ్బు ఇచ్చుకోవలసి పాటు వైశాఖుడు నలుగురిలోనూ అవమానం కూడా పొంది ఇంటికి వచ్చి చింతలో కూరుకుపోయాడు భద్రుడు కొడుకు తాను దొంగలించిన డబ్బును గురించి తండ్రి అడుగుతాడేమోనని రెండు రోజులు చూశాడు అప్పటికి డబ్బు ప్రస్తావన రాకపోవడంతో ఆ డబ్బు పెట్టి మరిద్దరితో జోదం ఆడి మిగిలిన ఇద్దరిలో ఒకడికి డబ్బంతా ధారపోశాడు భద్రుడు కొడుకు గుడ్డ వేసుకుని ఇంటికి వెళ్లాడు కాని వాణ్ణి మూడో జోదగాడు వదిలిపెట్టక మంచి మాటలతో వాణ్ణి సారా దుకాణానికి చేర్చి ఒళ్ళు తిరిగినంతగా వాడి చేత తాగించి వాడి డబ్బు మూట తాను సంగ్రహించి బయలుదేరాడు దారిలో వాడికి గస్తీ తిరిగే రక్షక బొట్లు దూరంగా కనిపించారు వాళ్లను చూడగానే జూతగాడు వెనక్కి తిరిగి వేగంగా నడవసాగాడు గస్తీవాళ్లు అనుమానించి వాడు వెంటపడ్డారు వాడు పరుగు లంఘించుకుని ఒక వీధి మలుపు తిరగ్గానే తన వద్ద ఉన్న డబ్బు మూటను ఒక ఇంటి గుమ్మంలోకి విసిరేసి ముందుకు పారిపోయాడు వాడు ఆ మోట విసిరేసినది భద్రుడి గుమ్మంలోనే భద్రుడు రాత్రివేళ దొంగల భయంతో సరిగ్గా నిద్రపోడు గుమ్మంలో లక్ష్మీదేవి చిందు తొక్కినట్లుగా గల్లున డబ్బులు చొప్పుడయ్యేసరికి భద్రుడు లేచి వచ్చి తలుపు తీసి మూట తీసుకున్నాడు అదే సమయంలో భటులు ఇంటి ముందుకు వచ్చి మూటను చేత పట్టుకుని ఉన్న భద్రుడిని పట్టుకున్నారు తాను దొంగ కాదని భద్రుడు ఎంత చెప్పినా వినిపించుకోక మన్నాడు న్యాయస్థానంలో మూటతో సహా హాజరు పెట్టారు విచారంలో ఆ మూట ఎలా చేతులు మారినది బయటపడిపోయింది భద్రుడు మోసం పెద్దలందరికీ తెలిసిపోయింది వైశాఖుడిని అనుమానించినందుకు వాళ్ళు ఎంతగానో నొచ్చుకుని క్షమాపణ చెప్పుకున్నారు భద్రుడికి అతని కొడుకు జరిమానా విధించబడింది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి